హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా వారు మార్కెట్కి వెళ్ళారు. టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. ఏమేం కూరగాయలు తీసుకున్నామో, మన స్టాల్లో అసలు ఎన్ని రకాల కూరగాయలు ఉంటాయో కూడా మీకు చూపిస్తాను ఈరోజు అయితే. చూడండి, అన్ని రకాల కూరగాయలు అయితే దాదాపు వచ్చున్నాయి. అన్ని షాపులు ఎదురైతే దించేసి ఉంటారండి. మరొకసారి చెప్తున్నాను, మనం కూరగాయలు తీసుకునేదైతే పల్నాడు అండి. అసలు మా ఏరియా పల్నాడు అనమాట. పల్నాడు బాబా మార్కెట్ అండి. మా ఏరియాలో ఉంది ఈ ఒక్క మార్కెటేనండి. కూరగాయలు అయితే చాలా బాగుంటాయి, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వస్తాయి. ఈ టైంలో ఫోర్ థర్టీ టైం నుంచి ఆల్రెడీ బిజినెస్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ రైతువారి కూరగాయలు వస్తాయి. ఇంకా ఇప్పుడైతే మనకు కావాల్సిన సరుకు అయితే మనం తీసేసుకుందాము. తీసేసుకున్న తర్వాత మళ్ళీ టెన్కి అలా వచ్చి మా వారు ఇంకొకసారి కొన్ని కూరగాయలు ఇప్పుడు లేనివి అప్పుడు తీసుకొస్తారనమాట. అప్పుడు కూడా తీసుకొచ్చిన తర్వాత మన స్టాల్ ఎలా సర్దుకుంటామో కూడా చెప్తాను. ఇదైతే హోల్సేల్ అండి, ఆకుకూరలు కూడా దొరుకుతాయి అన్నమాట. ఇది ఒక్కటే ఉంది హోల్సేల్ ఆకుకూరలు. ఇంకా అన్ని రకాల కూరగాయలు అయితే దాదాపు వచ్చేసి ఉన్నాయి. మనం ఏమేమి తీసుకున్నాము, మన స్టాల్ ఎలా సర్దుకున్నామో కూడా, ఈరోజు ఎన్ని రకాల కూరగాయలు మన దగ్గర ప్రతిరోజు ఉంటాయో కూడా మీతో షేర్ చేసుకుంటాను. బీరకాయలు అయితే ఒక్కొక్కసారి గంపల్లో వస్తాయండి, ఒక్కొక్కసారి అయితే ఇలా బాక్సుల్లో వస్తాయి. మనం చూసైతే కొనుక్కోవాలన్నమాట క్వాలిటీని బట్టి. ఎర్లీ మార్నింగ్ అయ్యింది. ఇంకా కాకరకాయలు అయితే వచ్చినాయండి. కాకరకాయలు అయితే చాలా బాగున్నాయి. మనం కూడా ఈరోజు కాకరకాయలు తీసుకుందాము. ఇవన్నీ తీసేసుకొని ఇంకా ఈరోజు అయితే మన బండి అయితే రాలేదండి మార్కెట్కి, ఆటోలో అయితే వేసుకొని రావాలి. ఇంకా ఆటో అయితే రెడీగా ఉండిద్ది అనమాట. ఇంకా హమాలీల చేత మన మార్కెట్లో కూరగాయలు మొత్తం మన బండిలో ఎంచేసుకొని మన స్టాల్ దగ్గరికి అయితే బండి వచ్చేసింది. ఇంకా ఒక్కొక్క కూరగాయలు బ్యాగులు మొత్తం దించేసిన తర్వాత ఆల్రెడీ ఫోర్ థర్టీకి వెళ్ళి కొనుక్కొచ్చిన కూరగాయలు మొత్తం ఒక రౌండ్ సర్దేస్తాము. మిగతావి వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. అప్పుడు కూడా ఇంక మిగతా ఐటమ్స్ కూడా సర్దేసుకుంటామన్నమాట. సర్దేసుకున్న తర్వాత మా స్టాల్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఈరోజైతే టమాటాలు గంపలు వేసాము. ట్రైల్లో అయితే అంత క్వాలిటీ రావట్లేదు అని చెప్పి క్వాలిటీ అయితే చాలా బాగుంది ఈరోజు టమాటా. మనం ఒక రెండు గంపలు వేసామన్నమాట. ఇంకొక రెండు గంపలు అంటే నాలుగు గంపలు వేసాము.
అటైతే కొన్ని ట్రేల్లో పోసామన్నమాట గంపలు ఖాళీ చేయడానికి. ఇటైతే రెండు గంపలు పెట్టాము. ఎందుకంటే అటు వాళ్ళు అటు ఇటు వాళ్ళు ఇటు ఏరడానికి బాగుంటుందని చెప్పి మేమైతే ఇలా పెట్టేసామన్నమాట, ఎవరికి ఇబ్బంది లేకుండా. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇదిగోండి కాకరకాయలు ఇందా చూసాం కదా, ఈ కాకరకాయలు కూడా బాగున్నాయి. తీసుకొచ్చిన కూరగాయలు మొత్తం ఏమెక్కడ ఉండాలో చూసుకొని మా దగ్గర ఉన్న వస్తువుల్లోనే ఫిల్ చేసుకుంటాము. స్టాల్ మొత్తం సర్దిన తర్వాత అయితే స్టాల్ అయితే చాలా అందంగా కనిపిస్తూ ఉంటుందండి, కలర్ఫుల్గా. మన దగ్గర అయితే దాదాపు ఇరవై పై పైబడ రకాలు ఉంటాయి కూరగాయలు. చూడండి మన దగ్గర సరుకు మొత్తం సర్దిన తర్వాత స్టాల్ ఎలా ఉందో, చాలా అంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. క్యాప్సీ, బీన్స్, చామదుంప, అల్లం, ఉల్లిపాయ, బజ్జీ మిర్చి, చిలకడ దుంప, ఇంకా కొన్ని రకాల కూరగాయలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని, నేను మా వారు కలిసి చేస్తున్న వ్యాపారాన్ని అనేక మందికి తెలిసేలాగా తీసుకెళ్తారని, మీరు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు కదా. Thank you, thank you for watching.